Prema Sangharshana season two episode twenty two writer Kavya. Maggie అక్క తనకు తానుగా మీ అన్నయ్యతో పెళ్ళికి సిద్ధం అయ్యాకే కదా వర్షిణితో ఏర్పడ్డ స్నేహం. మీ అన్నయ్యని చిన్నప్పట్నుంచి మేఘన అక్క మీద పెంచుకున్నది ఇష్టం అని, అది అట్రాక్షన్ అని, తన మనసు ప్రేమిస్తున్నది వర్షిణి అని మీ అన్నయ్య గుర్తించి ఎక్కడ వర్షిణి దూరం అయిపోతుందేమో అని మా తాతయ్య షష్టిపూర్తిలో తాళి కట్టేశాడుగా. మీ అన్నయ్య జీవితంలో వర్షిణి వచ్చినట్లుగా నీ జీవితంలోకి మనోహర్ వచ్చాడు. నువ్వు ఆ కోయంబత్తూర్ ఇన్సిడెంట్ వదిలేసి మనోహర్ని పాజిటివ్ యాంగిల్లో చూడు. నీ మనసేంటో నీకు అర్థం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయింది లేఖ అక్కడి నుండి. సంధ్య మళ్ళీ ఆలోచనల్లో పడింది. అంటే నేను ఉదయ్ని ప్రేమించలేదా? లేఖ చెప్పినట్లు ఇష్టపడ్డానా? ఆకాష్ మేఘన వాకింగ్ నుండి తిరిగి వచ్చాక మనోహర్ ఆకాష్, సాగర్లో మీ ఇద్దరి నుండి ఫేవర్ కావాలి అన్నాడు. ఏంటది అని అడిగారు ఇద్దరూ. సంధ్యకి ఇంటర్న్షిప్ ఉదయ్ కంపెనీ నుండి మన కంపెనీ ప్రాజెక్ట్కి మార్చేలా వాళ్ళ కాలేజ్ అండ్ మన బాస్ని కూడా ఒప్పించాలి అన్నాడు. హ్మ్, గుడ్ ఐడియా మనో. ఎలాగో సిక్స్టీన్ డేస్ పండగ వరకు బయటికి వెళ్ళరుగా, ఈలోపు సెట్ చేసేద్దాము అని అన్నాడు ఆకాష్. లేఖని కూడా మన కంపెనీలోకి తీసుకొచ్చి పుణ్యం కట్టుకో జిత్తు ప్లీజ్ అంటూ వచ్చాడు శ్రీకర్. అరేయ్ నువ్వెప్పుడొచ్చావురా అన్నాడు జిత్తు. మనోహర్ ఫేవర్ అన్నప్పుడే వచ్చా కానీ లేఖని కూడా ప్లీజ్ అని అన్నాడు. నిజమే సాగర్, సంధ్యకి ఈ టైంలో లేఖ సపోర్ట్ అవసరం. ప్రెజెంట్ తను మన అందరి మీద కాస్త కోపంగానే ఉంది. లేఖతోనే బాగా మాట్లాడుతుంది అని అన్నాడు మనోహర్. సర్లే ఇద్దరినీ మన కంపెనీలోనే జాయిన్ అయ్యేలా మేం చూసుకుంటాము అన్నారు Akash, Jitendra. Thanks Akash, thanks Jittu అని వెళ్ళిపోయాడు శ్రీకర్. బాల్కనీలో నుంచుని ఆలోచనల్లో మునిగిపోయిన సంధ్య దగ్గరికి మనోహర్ వెళ్ళి నీతో కొంచెం మాట్లాడాలి అని అడిగాడు. ఏంటి అని అడిగింది సంధ్య. నిన్న నువ్వు ఉదయ్తో మాట్లాడిన మాటలు నేను విన్నాను సంధ్య అని అన్నాడు మనోహర్. నన్ను స్పై చేయడం తప్ప నీకు వేరే పని లేదా అని అడిగింది సంధ్య. ఇందులో స్పై చేయడానికి ఏముంది సంధ్య, మనిద్దరం ఒకే ఇంట్లో ఉంటున్నాం. ఒకే రూమ్లో ఉంటున్నా. నేను నీ దగ్గరికి వస్తూ ఉండగా నువ్వు ఫోన్ మాట్లాడడం విని నేనేం మాట్లాడాలని వచ్చానో మర్చిపోయి వెళ్ళిపోయాను అని అన్నాడు మనోహర్. ఇప్పుడేమంటావైతే అని అంది సంధ్య. నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండటమే నాకు కావాలి. అందుకే ఫోన్లో నీ మాటలు విన్నాక ఒక నిర్ణయానికి వచ్చాను అన్నాడు మనోహర్. డివోర్స్ ఇచ్చేస్తావా అడిగింది సంధ్య. హా ఇస్తాను, కానీ ఒక కండిషన్ అన్నాడు మనోహర్. మళ్ళీ ఈ ఫిట్టింగ్లేంటి అడిగింది సంధ్య. ఫిట్టింగ్లు పెయింటింగ్లు ఏమీ కాదు కానీ నువ్వు ఒక త్రీ మంత్స్ ఉదయ్తో అస్సలు మాట్లాడకూడదు. అలా అయితేనే ఇస్తాను అన్నాడు. సంధ్య ఆశ్చర్యంతో చూసింది. నీది లవ్ అని నీ ఫీలింగ్. కానీ నాకు ఎందుకో నీది అట్రాక్షన్ అని అనిపిస్తుంది.
సో నీది లవ్ అని నువ్వు ప్రూవ్ చేసుకో. అప్పుడు నీకు డివోర్స్ ఇస్తాను అన్నాడు. లేఖ మాటలు గుర్తొచ్చాయి సంధ్యకి. నేను కన్ఫ్యూజ్ అవుతున్నానా వీళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారా? మనోహర్ కన్ఫ్యూజ్ చేయడానికి చెప్పినా లేఖ నా మంచి కోరే మనిషి. అది కూడా పొద్దున్న అన్నయ్య లైఫ్లోకి వర్షిణి వచ్చినట్లు నా లైఫ్లోకి మనోహర్ వచ్చాడు అంది. ఈ త్రీ మంత్స్ ఉదయ్తో మాట్లాడకుండా ఉంటే లేఖ అన్నట్లు నా మనసు లోతుల్లో ఏముందో తెలుస్తుందేమో అని ఆలోచిస్తూ ఉండగా మనోహర్ సంధ్య భుజం పట్టి కుదిపి ఏం ఆలోచిస్తున్నావ్? నేనేదో ప్లాన్ చేస్తున్నా అని అనుమానమా? అడిగాడు మనోహర్. అనుమానం ఏం లేదు. ఈ కండిషన్ నాకు ఓకే అంది. గుడ్ అయితే ఇప్పటి నుండి నువ్వు ఉదయ్తో మాట్లాడకూడదు. ఇదిగో నీ కొత్త సిమ్. నువ్వు ఈ డిసిషన్ తీసుకున్నట్లు కూడా ఉదయ్కి తెలియకూడదు అన్నాడు. అదేంటి? అంది సంధ్య. నువ్వు సడన్గా మాట్లాడడం మానేస్తే తను నీకులాగే ఆలోచిస్తాడో లేక అసలే బిజినెస్ డెవలప్ చేసే పనిలో ఉన్నాడుగా పనిలో పడి మర్చిపోతాడో తెలియాలిగా నీక్కూడా అన్నాడు మనోహర్. ఇది తొండి నేను సిమ్ మార్చేస్తే ఉదయ్ నా పాత నెంబర్కి కాల్ చేశాడో లేదో ఎలా తెలుస్తుంది అని అంది సంధ్య. తొండా లేదు బల్లీ లేదు. నువ్వు ఇప్పుడు వాడుతున్న సిమ్ లేఖకి ఇవ్వు. వాడమని ఉదయ్ ఒకవేళ నీ కోసం కాంటాక్ట్ చేస్తే తన చెబుతుంది అన్నాడు మనోహర్. సంధ్య ఒక రెండు నిమిషాలు ఆలోచించి డీల్ ఓకే అంది. సరే మరి సిమ్ ఇవ్వు అన్నాడు. లేఖకి కదా ఇవ్వాలి అంది సంధ్య. సర్లే తనకే ఇవ్వు అని లేఖకి వాళ్ళ రూమ్కి రమ్మని ఫోన్ చేశాడు. లేఖ వచ్చింది. సంధ్య సిమ్ ఇచ్చింది. సో డివోర్స్ ఇవ్వడానికి రెడీగా ఉండు మిస్టర్ మనోహర్ అని అంది సంధ్య. యాజ్ your wish అని అన్నాడు నవ్వుతూ. కానీ సంధ్య అన్న ఆ మాటకి మనోహర్ కళ్ళల్లో చేరిన కన్నీటి పొర లేఖ చూపును దాటిపోలేదు. సంధ్య లేఖను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. లేడీస్ అంతా బాతాఖానీలో మునిగిపోయారు. లేఖ నెమ్మదిగా అక్కడి నుండి జారుకుని శ్రీకర్ ఫ్లాట్కి వచ్చి మనోహర్ కోసం వెతుకుతూ హాల్, కిచెన్ అన్నీ తిరుగుతుంటే మనోహర్ కిచెన్లో కనిపించాడు. మనోహర్ అని పిలిచింది లేఖ. హే వచ్చేశావా? టూ మినిట్స్ హాల్లో వెయిట్ చేయవా అన్నాడు మనోహర్. సరే అని లేఖ కిచెన్ నుండి బయటికి రావడం శ్రీకర్ కిచెన్లోకి వెళ్ళడం ఒకేసారి జరగడంతో ఒకరి ఫోర్ హెడ్ ఒకరికి తగిలింది. చూసుకోవాలి కదా అంది లేఖ. నువ్వు కూడా చూసుకోలేదుగా అని అంటూ తన ఫోర్ హెడ్ని మళ్ళీ గుద్దాడు. అబ్బా నీకేమైనా పిచ్చా మళ్ళీ కొడతావేంటి అంది. అలా కొట్టకపోతే కొమ్ములు వస్తాయంట అన్నాడు శ్రీకర్ హాల్లోకి నడుస్తూ. సినిమాల ఎఫెక్ట్ బానే ఉంది నీ మీద అంటూ తన వెనకే వెళ్ళి సోఫాలో కూర్చుంది. ఒక్క ముద్దు ప్లీజ్ అని సైగ చేశాడు శ్రీకర్. మనోహర్ లోపల ఉన్నాడు వచ్చేస్తాడు బుద్ధిగా కూర్చో అని సైగ చేసింది లేఖ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు బూస్టప్ వచ్చి ఇంకొంచెం వీడియోస్ ఎనర్జెటిక్గా చేయాలి అని అనిపిస్తూ ఉంది. అండ్ మ్యాక్సిమం రెగ్యులర్గా చేయడానికి ట్రై చేస్తాను.